సంసారం ఒక సాగరం పార్ట్ సిక్స్టీ టూ రచన మీనా కుమారి గారు. వీడియో చూసే ముందు వీడియోకి తప్పకుండా లైక్ చేయండి. ఆద్య జరిగిన విషయాలు రికార్డ్ చేసినవి యువరాజ్ తరుణ్కి మైథిలికి పంపించింది. తర్వాత వాళ్ళ జాహ్నవి అత్తకు, అనిత, సునీత, ఆదిత్యలకు కూడా పంపింది. అందరూ హ్యాపీగా ఫీల్ అయినట్లు మెసేజ్లు పంపుతున్నారు. రియల్ హీరో మామ అంటూ పంపింది ఆద్య. మొత్తానికి ఈ విషయం అందరికీ తెలిసిపోయింది ఒకరి నుండి ఒకరి ద్వారా. జగపతి అక్కడ ఉండగానే శేషగిరికి జరిగింది మొత్తం పూసగుచ్చినట్టు చెప్పింది ఆద్య. అసలు చిన్న మామయ్య మాట్లాడుతుంటే నాకైతే డాన్స్ చేయాలనిపించింది సంతోషంతో. పాపం నాన్నగారు చెప్పలేక బాధపడిపోయారు మామయ్య అంటూ నవ్వేసింది ఆద్య. ఎంతో మెత్తగా మాటలు రాని పిల్లలా ఉండేదానివి కదే, నీకెంత హుషారు ఎప్పుడొచ్చింది అన్నాడు శేషగిరి నవ్వుతూ. నిజమే, తనలో చాలా మార్పు వచ్చింది. ప్రేమలో పడితే ఇంతేనేమో, మొహమాటం ఎగిరిపోయింది. హ్యాపీగా అనిపిస్తుంది. ఏదైనా అనిపించింది చెప్పేయాలి అనిపిస్తుంది. ప్రేమంటే ఇదేనా అనుకుంది తనలో తాను నవ్వుకుంటూ ఆద్య. భూలక్ష్మికి ఏడు పాకలేదు. వాడు అలాంటి వాడని తెలియలేదన్నయ్య, ఏదో పిచ్చిగా మాట్లాడాను, క్షమించండి అన్నది శేషగిరి వైపు చూసి. ఇందులో క్షమించడానికి ఏమున్నాయి, నష్టపోతే మన బిడ్డలే నష్టపోతారు కదూ. జీవితకాలం ఏడ్చేదానికన్నా ఈ రోజు నిజం తెలుసుకొని ఇలా బాధపడమే మిన్న కదూ అన్నాడు శేషగిరి. అయినా ఏమాత్రం వేశావురా, ఏ మంత్రం వేశావురా జగ్గు, రాకాసి లాంటి దాన్ని ఇలా చేశావంటూ చెల్లెలి వైపు చూసి నవ్వాడు శేషగిరి. అబ్బా కరెక్ట్గా చెప్పారు పెద్ద మామయ్య అంటూ చప్పట్లు కొట్టింది ఆద్య. భూలక్ష్మి భర్త నివేద కూడా నవ్వేశారు. బావగారు మంచివారు కాబట్టి ఏ బాధలు లేకుండా ఉన్న దాంట్లో తింటూ హాయిగా ఉంటున్నారు. మీ ఆస్తులు పోవడానికి కారణం కూడా నువ్వే అని తెలిసిన బావగారు ఎప్పుడూ ఒక్క మాట అనలేదు. అటువంటి బావగారిని మనసు బాధ పెట్టకు భూలక్ష్మి, ఇంకెప్పుడు తెలుసుకుంటావు. పిల్లలిద్దరికీ పెళ్ళిళ్ళైపోతే మీ ఇద్దరు మిగులుతారు, ఆనందంగా ఉండండి అన్నాడు శేషగిరి. నవ్వింది భూలక్ష్మి పైకి లేచి. అన్నలిద్దరూ పాయసం వండి పెట్టింది. ఇన్ని సంవత్సరాల తర్వాత నిజమైన ప్రేమతో అన్నయ్య, నిన్న లాయర్ వేణుమాధవ్ గారు ఒక విషయం అడిగారు, అది కూడా మీతో చెప్పాలనుకున్నాను అన్నాడు జగపతి. చెప్పరా అన్నారు శేషగిరి. ఏం లేదు, మన సునీత వారికి బాగా నచ్చింది. వాళ్ళ అబ్బాయి చాలా బాగుంటాడు, మంచి అబ్బాయి, అమెరికాలో జాబ్ చేస్తున్నాడు. వరలక్ష్మి అక్క కూతుర్లు ఇద్దరు అక్కడే ఉన్నారు కదా, మనం అక్క అల్లుళ్ళు ఇద్దరు మంచి వాళ్ళే తెలుసుగా నీకు. వాళ్ళని కనుక్కోమని చెప్పాను. అబ్బాయి చాలా మంచివాడు, వాళ్లకు దగ్గర ఆఫీస్లోనే పనిచేస్తాడట, అన్ని విషయాల్లో చాలా బెటర్ అని చెప్పారు. మరి మీ నిర్ణయం వదిన గారి నిర్ణయం చూడండి అన్నాడు జగపతి. అబ్బాయి చాలా కలర్ ఉంటాడు కదా, మన సునీత కలర్ తక్కువ కదూ అన్నాడు శేషగిరి. వాళ్ళకు ఆ పట్టింపులు ఏమీ లేవట, మంచి కుటుంబంలోని అమ్మాయి కావాలంటున్నారు అన్నాడు జగపతి. మన భూలక్ష్మి దగ్గర నేర్చుకున్న తెలివితేటలు చూస్తే సునీతను మాకొద్దు బాబోయ్ అంటాడేమో వేణు అంటూ నవ్వాడు శేషగిరి. భూలక్ష్మి నవ్వుకుంది. తప్పైపోయింది, తన ప్రతి విషయం తప్పే, స్వార్థంగా ఉన్నది ఇన్నాళ్ళు. అసలు తనకు రక్త సంబంధం పట్ల విలువ తెలియకుండా ఉన్నది. అటువంటి తనకు భర్త కూడా మంచివారు దొరికేసరికి ఇష్టం వచ్చినట్లు తనకు తెలిసిన తెలివితోనే బతికేసింది. నలుగురు గురించి పుట్టక పట్టక కానీ ప్రేమ విలువ తెలుసుకోలేకపోయింది అని అనుకుంది మనసులో భూలక్ష్మి. లేదులే అన్నయ్య, వరలక్ష్మి అక్క అన్నీ చెప్పుకుంటూ వస్తుంది. సునీతలో చాలా మార్పు వచ్చింది అన్నాడు జగపతి. అనిత కూడా సునీతలో మార్పు రావడానికి కారణమే అంటూ నవ్వాడు శేషగిరి. అన్నదమ్ములు చక్కగా మాట్లాడుకుంటూ బావగారితో మంచి చెడ్డ మాట్లాడి ముచ్చటగా ఉన్నారు. రేపు కోర్టు పని ఉంది, అందరం వెళ్దాం చెబితే యువరాజ్ బాబు ఫ్లైట్ టికెట్స్ బుక్ చేస్తా అన్నాడు అని జగపతి చెప్పగానే డ్రైవర్తో శేషగిరి అన్నాడు డ్రైవర్తో, కార్లో అక్కడి దాకా వెళ్ళొచ్చు, ఎయిర్పోర్ట్ దాకా అని చెప్పుకున్నారు. కొన్ని రోజులు ఇక్కడ వద్దులే భూలక్ష్మి, మీరు కూడా వచ్చేయండి అన్నాడు జగపతి. భయం ఎందుకురా, వాడు మనల్ని ఏం చేస్తాడు అన్నాడు శేషగిరి. ఏం లేదులే అన్నయ్య, వెర్రి ఉంటుంది కదా విధవలకు, లేనిపోని ఆలోచనలు, కొన్ని రోజులు ఇక్కడ కనబడకుండా ఉంటే సరిపోతుంది అని నేను అనుకుంటున్నానన్నాడు జగపతి. అలాగే అని నిర్ణయించుకుని అందరూ బయలుదేరారు. ఆద్యకు సంతోషంగా ఉంది, బావ వాళ్ళు కూడా వస్తారట అని ముందే తెలుసు. సావిత్రి గారిని తీసుకుని అనితకు ఆదిత్యకు ఫోన్ చేసి చెప్పారు శేషగిరి. అందరూ బయలుదేరారు. అబ్బా, మామయ్యలతో ఫ్లైట్లో ప్రయాణం హ్యాపీగా ఉంది అన్నది ఆద్య. నవ్వేసింది నివేద. భూలక్ష్మికి బుద్ధి చెబుతున్నప్పుడు నివేద అన్నీ జాగ్రత్తగా విన్నది. నిజంగా మామయ్య చెప్పిన మాటలు అక్షరాలా నిజం. చెప్పాలంటే జగపతి మాట్లాడుతుంటే కాళ్ళు వణికిపోయాయి నివేదకు. పెళ్ళిళ్ళ పేరయ్య నోటి ద్వారా అసలు నిజాలు విన్న నివేద భయపడిపోయింది. అయ్య బాబోయ్, అమ్మ చెప్పినట్టు డబ్బుకు వాల్యూ ఇస్తే నా గతి ఏమయ్యేది అనుకుంది ఫ్లైట్లో. ఆద్య నివేద ఇద్దరు పక్కపక్కనే కూర్చున్నారు. వదిలిందా నీకు తిక్క అన్నది ఆద్య. వదిలింది, అందుకే యువరాజ్ బావను చేసుకోవడానికి ఇష్టపడుతున్నాను అన్నది నివేద. ఇదిగో అక్కవని చూడను, కిటికీలో నుండి నిన్ను కిందకి తోసేస్తాను, బావ నావాడు అన్నది ఆద్య బుంగమూతి పెట్టుకొని రోషంతో. నాకెందుకు తెలియదే, మీ ఫోన్లో మాటలన్నీ గమనిస్తున్నాను, ఏమంటావో అని జోక్ చేశాను, చివరికి నన్ను చంపడానికి కూడా సిద్ధపడిపోయావు అంటూ పకపక నవ్వుకున్నారు. జాహ్నవి నిలయంలో ఆద్య పంపిన వీడియో రికార్డు విన్నారు వరలక్ష్మి. జాహ్నవి, అమ్మో భూలక్ష్మి వదిన వాళ్ళ దగ్గరికి వెళ్ళారా పిన్ని అంటూ చాలా ఆశ్చర్యంగా వింటూ ఉన్నది భూలక్ష్మి. అబ్బా ఎంత బాగా మాట్లాడాడో నా తమ్ముడు అంటూ తెగ మెచ్చుకుంది వరలక్ష్మి. నిజంగా ప్రతి మాట కరెక్ట్ కదు పిన్ని అంటూ మురిసిపోయింది జాహ్నవి. అవును, ఆ తెలివి లేకపోతే జాహ్నవి లాంటి అల్లరి పిల్లలు నిద్రపుచ్చడం కష్టం కదూ అంటూ చిలిపిగా నవ్వింది వరలక్ష్మి. చి పో పిన్ని అంటూ లోపలికి వెళ్ళిపోయింది జాహ్నవి. ఇంతలో జాహ్నవికి ఫోన్ చేశాడు తరుణ్. మేము వస్తున్నాము మమ్మీ, అన్నయ్య సీక్రెట్గా ఉంచమన్నాడు, కానీ డాడీ వాళ్ళు వచ్చేసరికి మేము వచ్చేస్తాము, అందరికీ అప్పటికప్పుడు రెడీ చేయాలంటే కష్టం కదూ, అందుకే చెప్తున్నాను, మీరు ఏమీ చెయ్యకండి, వస్తుంది నాతో శాన్వి, అటు చిన్నత్త కూతుర్లు ఇద్దరు వస్తున్నారట, వాళ్ళకి అప్పగించండి పనులు అంటూ నవ్వుతూ చెప్పాడు తరుణ్. మంచి విషయం రా, రేపు నాన్నగారు కోర్టుకు వెళ్ళాలి, ఏంటా అని ఆలోచిస్తూ ఉన్నాను, కానీ మీరంతా వస్తుంటే చాలా సంతోషంగా ఉంది. ఎందుకు నా బుజ్జి మమ్మీ బాధ ఎందుకు? డాడీ డైలాగ్స్ విన్నావనుకో అంతే సంగతులు, ఎవరికీ భయపడడు మా డాడీ హీరో అంటూ నవ్వేశాడు తరుణ్. నేను విన్నాను అంటూ నవ్వింది జాహ్నవి. సరే అని వచ్చే టైంని చెప్పేసి టైం అవ్వడంతో ఫోన్ పెట్టేశాడు తరుణ్. యువరాజ్ ముందు సీట్లో కూర్చున్నాడు. వెనక సీట్లో తరుణ్, పక్కన శాన్వి కూర్చుంది. అబ్బా, ఈ ఫ్లైట్లో ఇలా వెళ్తుంటే నాకు నాకు అంటున్న శాన్వి ముఖం వైపు చూసి, ఏయ్ సరిగ్గా మాట్లాడు, అర్థం కాక అల్లాడి చేస్తారందరూ, మన వైపు చూస్తున్నారు అన్నాడు నవ్వుతూ. మన ఫస్ట్ నైట్ ఫ్లైట్లో అయితే బాగుంటుంది కదూ అన్నది శాన్వి తరుణ్ చెవిలో. అసలు నీతో ఫస్ట్ నైట్ అంటేనే నాకు భయంగా ఉంది, అది కూడా గాల్లో. ఎందుకే బాబు, నిన్ను ఎవరు పెళ్లి చేసుకుంటారు, నా వల్ల కాదు అని గట్టిగా చెప్పడానికి నిన్ను కూడా తీసుకువెళ్తున్నాను. మా ఫ్యామిలీ వాళ్ళంతా నాకు సపోర్ట్. అత్త కూతురు అయినా నివేద బాగానే ఉంటుంది. కలర్ కోసం అన్నయ్యను వద్దు అంది, నన్నైతే ఇష్టపడుతుంది. ఇద్దరికీ కొంచెం మేలే, తేడా పెద్ద కష్టమేమీ ఉండదు అన్నాడు తరుణ్. నిన్న ఇంటికి వెళ్ళాక చెబుతా, ఎవరైనా సరే మన ఇద్దరి పెళ్ళికి ఒప్పుకోకపోతే అన్నది శాన్వి కోపంగా. ఏం చేస్తావే, పోనీలే అందంగా ఉన్నావు కదా అని రబ్బర్ బొమ్మలా ఉంది ముద్దిస్తూ అనుకొని నా వెనక పడి తిరుగుతూ ఉంటే బొచ్చు కుక్క పిల్లల. సరేలే అన్నాను. అమ్మో నీ ఫ్యామిలీ ఒక జూ అన్న సంగతి నాకు తెలియదు, అయినా నిన్ను చూస్తే అర్థం చేసుకోవాల్సింది, పొరపాటు నాదేలే అన్నాడు తరుణ్. కళ్ళజోడు పెట్టుకుని టోపీ మొహం మీదకి లాక్కొని don't disturb me అన్నాడు సై స్టైల్గా తరుణ్. వెంటనే తరుణ్ టోపీ తీసి ముద్దులు పెట్టేసింది శాన్వి. నువ్వెవరినైనా పెళ్లి చేసుకున్నా గదిలోకి వచ్చేది మాత్రం నేనే, ఎంగిలి కాకుండా కాపాడుకుంటా నా వాడిని. అంత తేలిగ్గా వదిలేయడం జరిగేది కాదురా. అంతకీ మాట వినకపోతే నిన్ను చంపేసి నేను చచ్చిపోయి ఇద్దరం దెయ్యాల వలె సెటిల్ అయిపోదాం అని అల్లరిగా చెప్పింది శాన్వి. యువరాజ్ మనసులో నవ్వుకుంటూ ఉన్నాడు. ఇంతవరకు ఏమీ లేదు, ఇప్పుడు ఆద్య వస్తుంది అని తెలిసాక చూడాలి చూడాలి అని అనిపిస్తోంది. ఎందుకు ప్రేమంటే ఇదేనేమో అనుకున్నాడు. అదే సమయంలో ఆద్య సంతోషంగా యువరాజుని తలుచుకుంటూ కళ్ళు మూసుకుంది. కళ్ళు మూసుకుంటే ఊహల్లోకి వచ్చి చిలిపి పనులు చేస్తున్నాడు. బావా కనపడవు, చాలా కొంటెవాడు అనుకుంటా, లేకుంటే కలలోకి వచ్చి మరీ ఇంతలా అల్లరి పెడతావా నన్ను? నిన్ను చూడాలి అని నా మనసు తప్పించిపోతుంది బావా. అమ్మో ఈ దెయ్యం సరదాకి నిన్ను చేసుకుంటాను అన్నది. అంతే, దాన్ని చంపడానికి కూడా సిద్ధ సిద్ధపడిపోయాను. నా యువరాజ్ నాకే సొంతం, నా యువరాజు మహారాజు అవుతాడు, అతనికి తగ్గ మహారాణి నేనే. మా ఇద్దరి మధ్యలో ఎవరైనా వస్తే సైన్యాధిపతిగా పెట్టుకుంటామని కొంటెగా నవ్వుతుంది ఆద్య. మనసు ఖాళీగా లేని వారికి ఆ మనసులో ఉన్నవాళ్ళు ఖాళీ సమయం దొరికినప్పుడు మనసులోకి వచ్చి చాలా అల్లరి పెడుతూ ఉంటారు. హింసించే మనస్తత్వం ఉన్న వారైనా ఊహలోకి వచ్చి హింసిస్తుంటారు. ప్రస్తుతానికి నివేద మనసు తన జత ఎవరో అని అనుకుంటూ ఉంది. ఇంటి దగ్గర ఎదురు చూస్తున్న సునీత, అబ్బా బాబాయ్ ఎంత చక్కగా మాట్లాడారు, ఇంతవరకు తన మనసులో ఉన్న లేనిపోని అనుమానాలు కూడా తీరిపోయాయి. వీడియో చూసే ముందు ప్లీజ్ అండి, వీడియోకి తప్పకుండా లైక్ చేయండి ప్లీజ్.
బాబాయి పిన్నిలా ఆనందంగా ఉండాలి, అమ్మా నాన్నలా అన్యోన్యంగా ఉండాలి భార్యాభర్తలంటే అని అనుకుంటూ ఉంది సునీత. ఎయిర్పోర్ట్లో దిగేసరికి కారుతో సిద్ధంగా ఉన్నారు శ్రీకాంత్. శ్రీకాంత్ వైపు చూసి ఆనందంగా నవ్వేశాడు జగపతి. ఇద్దరూ ఆప్యాయంగా కళ్ళతోనే చూసుకున్నారు. అదరగొట్టేశారు జగ్గుబాయ్, డైలాగులు ఎలా మాట్లాడావురా అంటున్న ఫ్రెండ్ వైపు ఆశ్చర్యంగా చూశాడు జగపతి. మీ మేనకోడలందరికీ పంపించింది నీ డైలాగ్స్ రికార్డ్ చేసి అంటూ నవ్వేశాడు శ్రీకాంత్. జగపతి వెంటనే ఆద్య వైపు చూసి నవ్వాడు. నేనే మామయ్య, మా మామయ్య హీరోయిజం అందరికీ చెప్పుకోవడం తప్పేమీ కాదు అన్నది నవ్వుతూ చెప్పింది ఆద్య. సరిపోయింది అని నవ్వేశాడు జగపతి. ఇంటికెళ్ళేసరికి జాహ్నవి నిండు నేవీ బ్లూ రంగుకు మీనపచ్చ బంగారు అంచున్న చీర కట్టింది. అమ్మో మామయ్యని హీరోలా ఎలా చేశావు అనుకున్నానత్తా, ఇంత గ్లామర్తో పడేశారనుకోలేదు అని ఆద్య అంటున్న మాటలు అందరికీ ఆశ్చర్యాన్ని, ఆనందాన్ని, నవ్వు తెప్పించాయి. ఇప్పుడే పిల్లలొచ్చి లోపలికెళ్లారు అని చెప్పడం చెప్పింది జాహ్నవి నవ్వుతూ. ఓ యువరాజ్ వాళ్ళు కూడా వచ్చేసారా అని జగపతి అడుగుతుండగానే ఆద్య హడావిడిగా లోపలికి వెళ్ళిపోయింది. అమ్మో ప్రేమ కురిసిపోతుంది అని నవ్వుకుంది నివేద. రండి బావగారు, రండి అక్క అంటూ శేషగిరి సావిత్రిని పలకరించి భూలక్ష్మి దంపతులను పలకరించింది జాహ్నవి. శ్రీకాంత్ని కూడా అన్నయ్య అంటూ పలకరించింది నివేద. బాగున్నావా అత్తమ్మ అంటూ స్వతంత్రంగా పలకరించేసరికి ఆనందం కలిగింది జాహ్నవికి. ఎవరు ఎవరికి రాసి పెట్టి ఉంటారో తెలియదు. ఇప్పుడున్న నివేద మనసు ముందుసారి వచ్చినప్పుడుంటే మారేవి ఏమో పెళ్ళిళ్ళు, కానీ రాసి పెట్టున్న వారికి రాక తప్పదు మరి. అందుకే ఆద్య యువరాజ్ మనసును గెలుచుకుంది. వరలక్ష్మి గారు పూజ చేసుకుంటూ ఉన్నారు. సునీత వాళ్ళ అమ్మ నాన్నను అందరినీ పలకరించి అందరితో నవ్వుతూ మాట్లాడుతుంది. సునీతలో చాలా మార్పు వచ్చింది అని మురిసిపోయారు శేషగిరి దంపతులు. సునీతను దగ్గరకు తీసుకున్న సావిత్రి గారి కళ్ళల్లో నీళ్లు. పెళ్లి చేసి పంపాలి అన్న ఆలోచన వచ్చినప్పుడు కన్న తల్లికి కన్నీరవుతుంది ప్రాణం. జగపతి చెప్పిన సంబంధం విషయం గుర్తుకు వచ్చింది. అందుకే కూతురు వెళ్ళిపోతుంది అని ముందే బాధపడుతుంది సావిత్రి మనసు. అత్త వాళ్ళు వచ్చారనేసరికి యువరాజ్ ముందుగా బయటకు రాబోయాడు తన రూమ్ లోపల నుండి. వెంటనే ఆద్య లోపలికి వచ్చి తలుపు దగ్గరికేసింది. సడన్గా అలా జరిగేసరికి ఏమిటి అన్నాడు యువరాజ్ నవ్వుతూ. ఏం లేదు బావా, నిన్ను కళ్ళారా చూసుకోవాలనిపించింది. బెంగతో మనసు కొట్టుకుపోతుంది. ఇల్లంతా జనం, నా ప్రేమను ఎలా తెలుపను అంటూ ఒక రికార్డ్ ప్లేయర్ నొక్కినట్టు ఫాస్ట్గా చెప్పేసి యువరాజ్ వైపు చూసి సిగ్గుపడిపోయింది. అంతలోనే ఆద్య ఎలా ఉన్నావని పలకరిస్తే బాగుంటుందిగా బావగారు అన్నది తల వంచుకుని ఆద్య సిగ్గుపడుతూ. ఎలా ఉన్నావు ఆద్య అంటూ ఆద్య గడ్డాన్ని పైకెత్తి ఆమె కళ్ళలోకి చూస్తూ అలా ఉండిపోయాడు యువరాజ్. తన రూమ్లోకి అన్నగారు వెళ్ళడంతో జగపతి పెద్ద కొడుకు రూమ్ డోర్ ఓపెన్ చేశాడు. యువరాజ్ ఆద్య గడ్డం పట్టుకుని ఆమె కళ్ళల్లోకి చూస్తూ ఉన్నాడు. ఇది యువరాజ్ రూమ్ ఏమో అనుకొని వచ్చాను, వాడు బుద్ధిని బుద్ధిమంతుడు కదా అందుకని అంటూ నవ్వాడు జగపతి. రండి డాడీ అంటూ కంగారుగా నిలబడిపోయాడు యువరాజ్. పక్కకు జరగండి రా, వాష్రూమ్కి వెళ్తాను అన్నారు జగపతి. సారీ మామయ్య అంటూ పరిగెత్తింది బయటకు ఆద్య.
వాష్రూమ్లోకి జగపతి వెళ్ళగానే సిగ్గుగా అనిపించింది యువరాజ్కి. నిజంగా అల్లరి చేసేవాళ్ళు అసలు దొరకరు, దొరికినా భయపడరు. కానీ పాపం ఎప్పుడూ చేయని వాళ్ళు ఇలా దొరికిపోతుంటారు. డాబా మీదకు వెళ్ళాడు. ఇంతలో తరుణ్ అన్న రూమ్లోకి వచ్చాడు. తన రూమ్లోకి భూలక్ష్మి ఆంటీ వాళ్ళు వెళ్ళడంతో అంతే, తరుణ్ణి మంచం మీద నెట్టి తను కూడా మీద పడిపోయి నన్ను పెళ్లి చేసుకోపోతే చంపేస్తాను, ఎన్ని మాటలు అంటావు ఫ్లైట్లో, ఏమీ చేయలేను అనుకుంటున్నావా అంటూ అక్కడున్న దువ్వెన పెట్టి పొడవడానికి సిద్ధంగా తరుణ్ మీద పడిపోయి ప్రయత్నిస్తుంది శాన్వి. బాత్రూమ్ నుండి బయటకు వచ్చిన జగపతి ఆ దృశ్యాన్ని చూశాడు. సారీ డాడీ అంటూ పైకి లేచాడు. గబుక్కున తరుణ్ సరిపోయారు ఇప్పటి అమ్మాయిలు, అయ్య బాబోయ్ అని తనలో తాను నవ్వుకుంటూ బయటకు రాబోయాడు జగపతి. వెళ్ళిన వాళ్ళు వెళ్ళినట్టు లోపలే ఉండిపోతారేమిట్రా అంటూ హడావిడిగా వచ్చిన జాహ్నవి చూసుకోకుండా జగపతికి డాష్ కొట్టింది. ఏంటి అమ్మాయిలందరూ ఇలా తయారయ్యారు అన్నాడు జగపతి జాహ్నవి కళ్ళల్లోకి చూసి. ఏం చేశాను అన్నది జాహ్నవి. ఏం చేశావా, పొద్దున్న ఇలా రెడీ అయిపోయావు, ఏమిటి కథ అంటూ జాహ్నవి బుగ్గ పట్టుకొని ముద్దుగా చిదిమాడు జగపతి. ఎప్పటికప్పుడు అందంగా రెడీ అవుతుంది జాహ్నవి. ఆమెకు చీరలు నగలు అన్నీ కూడా గాజులతో సహా తెచ్చి ఎప్పటికప్పుడు ఇస్తూ ఉంటాడు జగపతి ప్రేమగా. అప్పుడే వచ్చిన యువరాజ్ ఆ దృశ్యం చూసి అయ్యే బాబోయ్ ఈరోజు ఏంటి అసలు అని పక్కకు వెళ్ళబోయాడు. అంత సీన్ ఇక్కడ ఏం లేదు రారా, మాకు పెళ్ళై ఇరవై సంవత్సరాలు అయిపోయింది అంటూ పకపక నవ్వారు జగపతి. చాలే ఊరుకోండి, మీకు పెళ్ళైన సంగతి అడిగాడా ఏంటి పెద్దాడు, అసలే అమాయకుడు, వాడిని ఏ అంటారెందుకు అంటూ కోపంగా కసిరింది జాహ్నవి. ఏంటి వీడు అమాయకుడా, నేను ఈ గదిలోకి వచ్చేసరికి ఏం చేస్తున్నాడో తెలుసా అన్నాడు Jagapathi. Daddy please daddy sorry అంటుంటే గది లోపల నుంచి చిన్నగా తరుణ్ శాన్వి బయటకి నడవబోతుంటే తరుణ్ చెవి పట్టుకున్నాడు జగపతి. నీ చిన్న కొడుకు మరీ ఫాస్ట్ అయిపోయాడు అంటే నేను కాదు డాడీ, అదే నన్ను చెడగొట్టింది అన్నాడు తరుణ్. అయ్యో ఏం జరిగిందిరా అన్నది జాహ్నవి అమాయకంగా చూస్తూ. జరగాల్సిందే జరిగిపోయింది అత్తయ్య అంటూ ఏడుస్తున్నట్లు నటించింది శాన్వి. అయ్యో ఏం జరిగింది అన్నది జాహ్నవి. అమ్మ నీ అమాయకమైన ప్రశ్నలకు నా దండాలు, అది పెద్ద ముదురు, నన్ను చంపేయాలని నిర్ణయించుకుందన్నాడు తరుణ్ భయంగా చూస్తున్నట్లు నటిస్తూ. తల్లి భుజం మీద వాలి, ఇదిగో అమ్మాయి నువ్వు బాగున్నావులే, మంచి పిల్లవనుకున్నాను, కానీ నా కొడుకు జోలికొస్తే నేను ఊరుకోనన్నది కోపంగా జాహ్నవి. మీరు కూడా ఆడవారేగా, నా జీవితం అన్యాయం చేశాడు మీ అబ్బాయి, మీరే చెప్పండి, ఇంత జరిగాక నన్నెవరు పెళ్లి చేసుకుంటారంటూ ఏడుస్తున్నట్లు కళ్ళు మూసుకుంది శాన్వి. ఏమిట్రా మీ అందరి గోల, నాకు అర్థం కావడం లేదు అసలు, మీ నాన్నగారి మాటలే అర్థం కాలేదనుకుంటే మీ అందరేమిటి ఇలా ప్రవర్తిస్తున్నారు, ఏం జరిగింది తల్లి అన్నది జాహ్నవి. జాహ్నవి ముందు జరగాల్సిన పనులు చూడు, ఆ తర్వాత నీకు అన్ని వివరంగా నేను చెప్తాను కదూ అన్నాడు జగపతి నవ్వుతూ. అవును మమ్మీ, డాడీ నీకు అన్ని వివరంగా చెబుతారన్నాడు తరుణ్ ఒక కన్ను కొడుతూ శాన్వి వైపు చూసి. యువరాజ్ వైపు చూస్తే యువరాజ్ తల వంచుకొని నవ్వుతున్నాడు. ఏమిట్రా నువ్వు కూడా అల్లరి నేర్చుకున్నావా అంటూ యువరాజ్ చెవి పట్టుకుంది గారాబంగా జాహ్నవి.
వీడియో చూసే ముందు ప్లీజ్ అండి, వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి. అయ్యో అత్తమ్మ, బావ తప్పేం లేదు, తప్పంతా నాదే అన్నది ఆద్య. అయ్యే బాబోయ్, నాకేమీ బుర్ర పనిచేయడం లేదు, అసలు జరిగిన తప్పులు ఏమిటో తెలియడం లేదు, చూస్తే అందరూ తప్పు జరిగిపోయింది అంటున్నారు, ఏం తప్పులవి అన్నది అమాయకంగా జాహ్నవి. అమ్మా, నీకు డాడీ వివరంగా చెప్తారు కదా తర్వాత అన్నాడు యువరాజ్ నవ్వుతూ. ఆద్య వైపు చూసి చూడనట్లు చూసి శ్రీకాంత్ గారు కూర్చొనుంటే పక్కనే వెళ్ళి కూర్చొని నవ్వుతున్నాడు జగపతి. ఇప్పటి పిల్లలు ఫాస్ట్ అయిపోయారు శ్రీకాంత్ అంటూ ఏం చేశారా అన్నాడు శ్రీకాంత్ జగపతి ముఖం వైపు చూసి నవ్వుతూ. అయ్య బాబోయ్, మన కాలంలోనే ఆడపిల్లలు చాలా మంచి పిల్లలు, ఇప్పుడు ఆడపిల్లలను తట్టుకోవడం అబ్బాయిలకు ఒక పరీక్ష అంటూ నవ్వేశాడు జగపతి. తర్వాత ఏం జరిగింది, జగపతి కోర్టు విషయం నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.